పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ జీవితం బాగుంటుందని పంతులు గారు చెప్పడంతో రామలక్ష్మిని బలవంతంగా ప్రదక్షిణలు చేయడానికి ప్రశాంత్ వాళ్ళ అమ్మ పంపిస్తుంది. ఇక రామలక్ష్మి ఇష్టం లేకపోయినప్పటికీ రఘురాం కోసమని ప్రశాంత్తో కలిసి గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రశాంత్ రామలక్ష్మితో, రామలక్ష్మి ఇటువంటి రోజు కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి, కానీ నేను నిన్ను ప్రేమించలేదు, నా మనసులో నువ్వు లేవు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు రామలక్ష్మి, కాసేపట్లో మన పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి తర్వాత ఇక నీ ఇష్టాలతో నాకు పనే ఉంటుంది, నా ఇష్టాలే నువ్వు నీ ఇష్టాలుగా మార్చుకోవాలని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటాడు. నా గుండెల్లో నువ్వు ఉండాల్సిన అవసరం లేదా అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఇక అప్పుడు ప్రశాంత్, నీ గుండెల్లో నేను ఉండాల్సిన అవసరం లేదు, నీ గుండెల పైన ఉంటే చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రామలక్ష్మి ప్రశాంత్ చెంప పగలగొడుతుంది. ఏంటి నన్నే కొడతావా అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటాడు. అసలు ఈ చెంప దెబ్బ ఇప్పుడు కాదు, ఎప్పుడైతే నా మీద బలాత్కారం చేయబోయింది నువ్వే అని తెలిసిందో అప్పుడే నేను ఈ పని చేసి ఉండాల్సింది, అనవసరంగా శౌర్య సార్ మీద చేయి చేసుకున్నాను అని చెప్పి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అందుకని కాబోయే భర్తని కొడతావా అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత పెళ్లి జరిగితే రఘురామ్ గారి అమ్మాయి మొగుడిని కొట్టింది అని అంటారు, అప్పుడు కొడితే బాగోదు కదా, అందుకే ఇప్పుడే కొట్టాను అని చెప్పి రామలక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూడ్డానికి సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ చెంపదెబ్బేంటి ఇంత గట్టిగా తగిలింది, ఎందుకైనా మంచిది పెళ్లి జరిగే వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రశాంత్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టి రండి అని చెప్పి పంతులు గారు రామలక్ష్మిని ప్రశాంత్ని పంపిస్తారు. ఇక దేవుణ్ణి మంచి జరగాలని కోరుకోండి అని పంతులు గారు చెప్పడంతో ఇక అప్పుడు ప్రశాంత్, దేవుడా నేను ఎంత ఎదవనో నీకు తెలుసు, అలాంటి నాకు దేవత లాంటి రామలక్ష్మి భార్య కాబోతుంది. రామలక్ష్మి ఈ పెళ్లి జరగకూడదని కోరుకుంటుంది, తన కోరికను నెరవేర్చకు, ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిగేలాగా చూడు స్వామి, పెళ్లి తర్వాత నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతానని చెప్పి ప్రశాంత్ దేవుణ్ణి వేడుకుంటాడు. మరోవైపు రామలక్ష్మి, రఘురామ్ గారి కూతురునైన నేను చీమకు కూడా హాని తలపెట్టలేదు, అటువంటి నాకు నువ్వు అన్యాయం చేయవని బలంగా నమ్ముతున్నాను స్వామి అని చెప్పి రామలక్ష్మి పెళ్లి జరగకూడదని దేవుణ్ణి వేడుకుంటుంది. ఇక ప్రశాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా కొబ్బరికాయలు కొడతారు. ప్రశాంత్ కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. దాంతో ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రామలక్ష్మి కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తుంది. దాంతో రామలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక బట్టలు మార్చుకొని రమ్మని పంతులు గారు చెప్పడంతో ఇక అప్పుడు రామలక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటే ఆద్య రామలక్ష్మిని పక్కకు తీసుకువచ్చి ఇంత దూరం వచ్చిన తర్వాత పెద్దనాన్నకు తలవంపులు తీసుకురాకుండా ఉండాలంటే నువ్వు తాళి కట్టించుకోక తప్పదు రామలక్ష్మి అని చెప్పి పద అంటూ రామలక్ష్మిని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య, నీ కన్నీళ్లకు కారణమైన నేను బతకూడదు రామలక్ష్మి అని చెప్పి ఇక అలా స్లీపింగ్ పిల్స్ వేసుకోవడం కోసమని మెడికల్ షాప్కి వెళ్ళి స్లీపింగ్ పిల్స్ దొంగతనం చేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.